శ్రీమాత్రే నమః. మీ పిల్లలకు ఈ మూడు అక్షరాలతో పేర్లు పెడితే అదృష్టమే. మన ఇండియాలో చాలామంది జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతూ ఉంటారు. ఇల్లు కట్టుకున్న, పిల్లలు పుట్టిన, ఇతర ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా జ్యోతిష శాస్త్రం ప్రకారం మంచి టైం రోజు చూసి ఆ పనులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పిల్లలు పుట్టిన సమయంలో వారి పేర్లు పెట్టడానికి జ్యోతిష శాస్త్రం ప్రకారం వారు పుట్టిన గడియను బట్టి పేర్లు పెడుతూ ఉంటారు. ఆ పేర్లు వారి భవిష్యత్తులో అనేక మార్పులు తీసుకొస్తాయని, కాబట్టి పిల్లలకు పేర్లు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలని, జ్యోతిష శాస్త్రం ప్రకారం వారికి ఏ పేరు అయితే సెట్ అవుతుందో ఆ అక్షరంతో పేరు పెడితే వారి జీవితం బాగుంటుందని అంటున్నారు. ముఖ్యంగా ఈ అక్షరాలతో ఉన్న పేర్లు వారి యొక్క జీవితంపై మంచి ప్రభావాన్ని చూపిస్తాయని తెలియజేస్తున్నారు. మరి ఆ పేర్లేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, అయితే కొంతమంది పేర్లు పెట్టే సమయంలో వారి పూర్వీకుల పేర్లు కలిసేలా పెట్టుకుంటారు. కొంతమంది దేవుళ్ళ పేర్లకు సంబంధించి పిల్లల పేర్లను పెడతారు. కానీ నేమ్ astrology ప్రకారం ఈ అక్షరాలతో పేర్లు పెడితే పిల్లలు చాలా తెలివైన వారిగా ఎదుగుతారట. మరి అందులో మొదటిది ఏ అనే అక్షరం. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన పిల్లలు చాలా షార్ప్గా ఉంటారట. అంతేకాకుండా వీరు చిన్నతనం నుంచి ఏదో ఒక మంచి అలవాటు కలిగి ఉండి అదే వృత్తిగా ఎంచుకుంటారట. జీవితంలో పై స్థాయికి ఈ పేరు పెట్టుకున్న వారు వెళ్తారని జ్యోతిష నిపుణులు అంటున్నారు. రెండవది కే అనే అక్షరం. ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లను పిల్లలకు పెడితే వీరు ఏ రంగంలో రాణించినా ప్రశంసలు అందుకుంటారట. ఏ పని చేసినా చాలా క్లియర్గా ఉంటుందట. జీవితంలో ఏది అనుకుంటే అది కష్టమైనా సాధిస్తారట. మూడవది పి అనే అక్షరం. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే పిల్లలు చాలా అల్లరివారట. జీవితంలో అనేక ఆశలు కూడా ఉంటాయట. కెరియర్ విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తారని, కాస్త కోపం కూడా ఎక్కువగానే ఉంటుందని, ఏది ఏమైనా వీరు అనుకున్నది సాధిస్తారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు.